Andal దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. మీ మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో మాతో పంచుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఈరోజు విషయం లోపలికి వెళుతూ ఉన్నాను. ఈ గోష్ఠిలో భాగంగా ఈరోజు కొన్ని సాంకేతికపరమైన అంశాలను మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కొన్ని పదాలు పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఉపాయము అంటూ ఉంటారు, ఉపేయము అంటూ ఉంటారు. ఏమిటి ఇవన్నీ అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు కొంత భగవంతుని దగ్గరకు మనమే వెళుతూ ఉండాలి, ఆయన మన దగ్గరికి రాడు అని చెప్పి అంటూ ఉంటారు లోకంలో కదా. కానీ పూర్వాచార్యులు ఏం చెప్పారంటే, భగవంతుని దగ్గరికి వెళతావు, ఎలా వెళతావు ఎలా వెళతావు? సూర్యుడున్నాడు, సూర్యుని దగ్గరికి మనం వెళ్ళగలమా? లేదు. ఆయనే ప్రతిరోజు ఉదయం మన దగ్గరికి వస్తున్నాడు, కావాల్సిందిచ్చి వెళుతూ ఉన్నాడు కదా. భగవానుణ్ణి మనం ఫలము అనుకుంటూ ఉన్నాం. ఫలం అంటే ఏంటండి? గోల్ అంటాం ఇంగ్లీష్లో అయితే, లక్ష్యము అంటాం. ఫలము, చెట్టు మీద ఒక పండు ఉందనుకోండి, ఓ మామిడి చెట్టు, ఆ పండు మనం తీసుకోవాలి. ఏం చేయాలి? చెట్టు పైకైనా ఎక్కాలి, కష్టపడి దాన్ని తీసుకోవాలి. లేదు ఓ కర్ర లాంటిది ఏదైనా సరే మనం దొరికించుకోవాలి. ఊళ్ళల్లో అయితే రకరకాల కర్రలు, వాటికి వంకరగా ఉండే కత్తులు ఇవన్నీ కడుతూ ఉంటారు. ఆ కత్తి చివరన ఒక చిన్న సంచి లాంటిది కడతారు. అంటే మామిడి పండు కోసినా కానీ అది కింద పడకుండా సంచిలో పడే విధంగా కడతారు. ఊళ్ళల్లో మనం చూడొచ్చు, కమల కత్తి అని చెప్పి పిలుస్తూ ఉండేవారు మా ప్రాంతంలో. మరి మీ దగ్గర ఏం పిలుస్తారో కామెంట్ సెక్షన్లో రాయడానికి ప్రయత్నం చేయండి. పొడవాటి కర్ర అంటే ఏదో ఒక సాధనం కావాలి చెట్టు మీద ఉన్న ఫలాన్ని మనం తీసుకోవాలంటే. ఇక్కడ మన లక్ష్యం ఏమిటి? పండు, అంతే కదా. ఆ లక్ష్యాన్ని మనం నెరవేర్చుకోవాలి అని అంటే మనకు ఒక సాధనం అవసరం అవుతోంది. కర్ర లాంటిదో ఏదో ఒక సాధనం కావాల్సి వస్తుంది, అవునా? సంస్కృతంలో సాధనాన్ని ఉపాయము అంటారు. మన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం కోసం ఏదో ఓ సాధనాన్ని మనం ఉపయోగిస్తున్నాం కదా, దాన్ని ఏమంటారు సంస్కృతంలో? ఉపాయము అంటారు. తెలుగులో ఉపాయం కాదు. తెలుగులో ఉపాయం అంటే మళ్ళీ వేరు, తెలుసును కదా, ఐడియా అంటాం తెలుగులో అయితే. కానీ తెలుగు ఉపాయం కాదు ఇది, సంస్కృతంలో ఉన్న పదం ఉపాయము అంటే సాధనము. గుర్తుపెట్టుకోండి. కావాలనే మళ్ళీ మళ్ళీ ఒత్తి మరీ నొక్కి మరీ చెప్తూ ఉన్నాను, ఎందుకంటే భవిష్యత్తులో మనము రామానుజాచార్యుల వారి గురించి మాట్లాడుకున్నా, అది శంకరాచార్యుల వారి గురించి మనం మాట్లాడుకున్నా, మధ్వాచార్యుల వారి గురించి మనం మాట్లాడుకున్నా, వారి సిద్ధాంతాలకు సంబంధించి మనము చర్చోపచర్చలు గోష్ఠి మనం నిర్వహిస్తూ ఉన్నా, ఉపాయము అనే పదాన్ని మనం ఎప్పుడైనా సరే ప్రయోగించుకున్నాము అంటే సాధనము అని చెప్పి అర్థం చేసుకోవాలి, సరేనా? అయితే ఫలము, మామిడి పండు కదా మనకు కావాల్సింది, దాన్ని ఏమన్నారు అనంటే ఉపేయము అన్నారు. అంటే మనం పొందేది.
మన లక్ష్యము, మన గోల్, ఎయిమ్, మీరు ఏమన్నా పిలవండి, కావాల్సినటువంటి ఫలము, దాన్ని ఉపేయము అన్నారు. సాధనాన్ని పట్టుకొని ఉపాయం ద్వారా ఉపేయాన్ని మనం సాధిస్తూ ఉన్నాం, అంటే ఫలాన్ని మనం సాధిస్తూ ఉన్నాం కదా. ఇక్కడే ఒక చిన్న తేడా ఉంది. సాధనాన్ని పట్టుకొని ఎవరైతే ఉంటారో వారిని ఉపాయనిష్ఠులు అని చెప్పి పిలుస్తారు. ఫలాన్ని పట్టుకొని ఎవరైతే ఉంటారో వారిని ఉపేయనిష్ఠులు అని పిలుస్తారు. మరి వ్రతం చేస్తూ ఉన్నారు goda devi అమ్మవారు. నిజానికి goda devi అమ్మవారు ఉపాయనిష్ఠులల్లో ఉన్నారా ఉపేయనిష్ఠులల్లో ఉన్నారా అన్నది మనం మొట్టమొదటగానే మాట్లాడుకున్నాం, చర్చించుకున్నాం. మనకు పూర్వాచార్యులు అందించినటువంటి అనుగ్రహంతో వీళ్ళు వ్రతం చేస్తూ ఉన్నారు కదా. మనం వ్రతాలు దేనికోసం చేస్తామండి లోకంలో? చెప్పండి. ఫలానా సమస్య వచ్చిందండి అంటే ఫలానా వ్రతం చేయండి, ఆ సమస్య తీరిపోతుంది అంటూ ఉంటారు కదా. వ్రతం చేస్తారు, ఆ సమస్య తీరిపోతూ ఉంటుంది. సమస్య తీరడం అన్నది ఫలం, అంతేనా? సమస్య తీరడం కోసం వ్రతాన్ని ఒక సాధనంగా ఉపయోగిస్తూ ఉన్నారు లోకంలో. వీళ్ళ వ్రతము ఉపాయము అని చేయడం లేదు తిరుప్పావై వ్రతము. అది ఇక్కడ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. అంటే ఏమిటి? ఏదో పొందడం కోసం సాధనంగా తిరుప్పావై వ్రతాన్ని చేయడము లేదు, అదన్నమాట. అదేంటండి, ఏదో ఒకటి పొందడం కోసం కాకపోతే ఎందుకు ఈ వ్రతము? ఇదే కదా ప్రశ్న. కొంచెం లోతు లోపలికి మనం వెళదాం. గోపికలు కోరేదేమిటి? Andal అమ్మవారు కోరేదేమిటి? కృష్ణుడిని కదా. కృష్ణుడు ఇచ్చేది తీసుకోవడం కాదు వీళ్ళ లక్ష్యము. కృష్ణుడిని వీళ్ళు కోరుతూ ఉన్నారు, అవునా? ఆయనే కావాలి అని కోరుకుంటూ ఉన్నారు Andal అమ్మవారు కానీ గోపికలు కానీ. వీళ్ళందరినీ ఉపేయనిష్ఠులు అని చెప్పి పిలుస్తారు. కృష్ణుడు వీళ్లకు ఉపేయము, కృష్ణుడే వీళ్లకు ఉపాయము, ఆయనే సాధనము, ఆయనే ఫలము, ఇదన్నమాట. అర్థమైందా? ఇంకా చెప్పుకుందాం. మన పూర్వాచార్యులు పెద్దలు అనుగ్రహించిన ఆ భాషణాలలో నుంచి ఒకటి రెండు చిన్న ఉదాహరణలు చెప్తే మీకు ఇంకా సులభంగా అర్థమవుతుంది. మనకు సులభంగా అర్థం చేయించడం కోసమే ఆచార్యులు ఎందరో ఉన్నారు, ఎన్నెన్నో వ్యాఖ్యానాలు ఉన్నాయి కదా. కృష్ణుడే ఉపాయము, కృష్ణుడే ఉపేయము goda devi అమ్మవారు సెలవిచ్చింది. మొట్టమొదటి నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. కృష్ణ పరమాత్మ ఆయనే మా మార్గము, ఆయనే మా లక్ష్యము అని చెప్తూ వస్తున్నారు goda devi అమ్మవారు. మొట్టమొదటి పాశురంలోనే మనం చెప్పుకున్నాం. లోకంలో ఉండే ఫలాలు అవన్నీ తాత్కాలికంగా మన దగ్గర ఉండే ఫలాలు. మామిడి పండు తీసుకున్నాం, సాధించాం, తిన్నాం, అయిపోయింది. కొంతకాలం మాత్రమే ఆ పండు మన దగ్గర ఉంటుంది.
అవునా కాదా? ఆ తర్వాత దాని స్వరూప స్వభావాలు మారిపోతాయి, కాలంలో ఇక ఆ పండు అనేది ఉండదు. వాటిని సాధించడం కోసం ఉపాయాలు లోకంలో చాలా ఉన్నాయి. అలాంటి వాటిని సాధించడం కోసం భగవానుడే ఫలము అని చెప్పి అనుకున్నప్పుడు మరి ఏ ఉపాయము ద్వారా, ఏ సాధనము ద్వారా భగవంతుణ్ణి సాధించాలి? ఈ ప్రశ్న వచ్చింది లోకంలో. ఇక్కడే అండి రకరకాలుగా పూర్వాచార్యులలో థాట్ ప్రాసెస్లో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అనేది వచ్చేస్తుంది, ఎలా సాధించాలి అన్నది. దానికోసమే మనకు పెద్దలు ఎందరో చర్చోపచర్చలు చేశారు. లోకంలో పరమాత్మను సాధించాలి అనంటే కర్మ ఒక సాధనం, కర్మ ద్వారా భగవంతుణ్ణి సాధించడం, భక్తి భక్తి ద్వారా భగవంతుణ్ణి సాధించడం, ప్రపత్తి ప్రపత్తి ద్వారా భగవంతుణ్ణి సాధించడం, సంపూర్ణ శరణాగతి భగవంతుణ్ణి సాధించడం. అవేవి కూడా స్వతంత్రమైనవి కావు అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పారు అన్నది రామానుజాచార్యుల వారి భాష్యం. అర్థమైందా? ఇప్పుడు చెప్పినవి కర్మ, భక్తి, ప్రపత్తి ఇవన్నీ ఉన్నాయి సరే, ఇవేవి కూడా స్వతంత్రమైనవి కావు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఏం చెప్పారంటే అర్జునుడితో, నేను అనుగ్రహిస్తే తప్ప నేను నీకు లభించను అని చెప్పారు. నేను వేదం చదివితేనో, దానాలు చేస్తేనో, ఇంకేంటేంటో చేస్తేనో లభించేవాడిని కాను. నేను అనుగ్రహిస్తే తప్ప నీకు నేను లభించను. నేనేమనుకున్నాను, నీకు నా విశ్వరూపం చూపించాలి అనుకున్నాను. నేను అనుకున్నాను కాబట్టి నా విశ్వరూప సందర్శన నీకు కలిగింది. నువ్వు భక్తిగా ఉండడం వల్ల నా విశ్వరూప సందర్శనం కలగల, నువ్వేదో కర్మ చేయడం వల్ల నీకు విశ్వరూప సందర్శనం కలగల. ఉన్నారు లోకంలో చాలామంది చాలా చాలా చేసేవాళ్ళు ఉన్నారు, మంచిదే. నేను అనుకున్నాను కాబట్టి నువ్వు నన్ను చూడగలిగావు. ఇంకా ఉదాహరణ లోపలికి వెళ్ళాలంటే మనకు తెలుగులోనే మన చిన్నజీయర్ స్వామివారు ఉన్నారండి. మనకు చక్కటి ఉదాహరణలు చెప్పడంలో రామానుజాచార్యుల వారి భాష్యానికి సంబంధించి, విశిష్టాద్వైతానికి సంబంధించి, తిరుప్పావైకి సంబంధించి చిన్నజీయర్ స్వామివారు ఉదాహరణలు ఇస్తూ సింప్లిఫై చేశారు. అందుకే అండి మనకు గురువులు కావాలి. అంతా మనకే తెలుసు, మనమే మహాత్ములము అని చెప్పి ఎప్పుడు కూడా అనుకోకూడదండి. జటిలమైనవి అర్థం చేసుకోవాలి అంటే గురువులు కావాల్సిందే. జటిలమైన బ్రహ్మసూత్రాలను అర్థం చేయించడానికే మనకు ఆచార్యులు వచ్చారు. సరే, ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో చెప్పి ఉండవచ్చు తత్వాన్ని. ఆదిశంకరుల వారు, రామానుజుల వారు, మధ్వాచార్యుల వారు, వారందరూ వేద మార్గంలో నడిచి చూపించిన వారే కదా. మన చిన్నజీయర్ స్వామి వారు ఏం చెప్పారంటే, ఉదాహరణ, గోశాల లోపలికి వెళ్ళండి, చేతుల్లో గడ్డి పట్టుకొని నించోండి. దూడ మీ దగ్గరకు వస్తుంది ఆ గడ్డి తినడానికి, అవునా? సాధనము ఏమిటి ఆలోచించండి. దూడను మీ దగ్గరకు ఏది రప్పించగలిగింది? మీ చేతుల్లో ఉన్న గడ్డి దూడను మీ దగ్గరికి రప్పించగలిగింది. దూడ పొందినటువంటి ఫలం ఏమిటి? గడ్డి. గడ్డే దూడను ఇక్కడి దాకా రప్పించగలిగింది. ఏది రప్పించలేదు దూడను. ఎవరు తరమలేదు, కర్ర తీసుకొని కొట్టలేదు, అదిగో అక్కడ గడ్డి ఉంది చూడండి ఏమీ చెప్పలా. గడ్డి పట్టుకొని నించున్నారంతే. దూడ చూసింది, మీ దగ్గరికి వచ్చేసింది. సాధనం ఏమిటి ఇక్కడ? దూడకు గడ్డే. పొందిన ఫలం ఏమిటి? గడ్డే. అలాగే చిన్న పాప ఊయలలో పడుకొని ఉంది. తల్లి ఒళ్ళోకి వెళ్ళాలి అనుకుంది. ఫలం ఏమిటి పాపకు? తల్లి ఒడి చేరాలి. తల్లి వచ్చి పాపని ఎత్తుకోవాలే తప్ప పాప ఏమన్నా ఉయ్యాల్లోంచి దూకి పరిగెత్తుకొని వెళ్ళి తల్లి ఒళ్ళో కూర్చుంటుందా? ఆ పాప కూర్చోలేదు. ఉదాహరణ అన్నమాట. తల్లే ఆమెకు ఫలము, తల్లే ఆమెకు సాధనం, తల్లే వచ్చి ఆమెను ఎత్తుకోవాలి. ఇదన్నమాట రామానుజాచార్యుల వారి మార్గము. తిరుప్పావై Andal అమ్మవారు వారు చెప్పినటువంటి ఆ తిరుప్పావై అర్థములకు ఎన్నెన్నో భాష్యములున్నాయని చెప్పానే పూర్వాచార్యులు ఇలా తర్కించుకున్నారన్నమాట. ఏం చెప్తున్నారు అమ్మవారు అని. దీనికి ఒక పేరుందండి, మార్జాల కిశోర న్యాయము అని చెప్పి అంటాం. పిల్లి తన పిల్లలను ఏడు చోట్లకు మారుస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు పెద్దలు, రక్షించడం కోసం కదా. పిల్లి ఏం చేస్తుంది? తన పిల్లలను ఆ మెడ దగ్గర పైన అలా తన పంటితో పట్టుకొని, పళ్లతో పట్టుకొని ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి మారుస్తూ ఉంటుంది. పిల్లి పిల్ల ఏమన్నా సరే ఎఫర్ట్ పెడుతుందండి ప్రదేశం మారడానికి? ఏ ఎఫర్ట్ పెట్టదు పిల్లి పిల్ల. తల్లే అంటే ఆ పిల్లి గట్టిగా తమ పిల్లల్ని పట్టుకొని తీసుకెళ్లి జాగ్రత్తగా అక్కడ పెట్టేస్తుంది. తల్లి పిల్లలను పట్టుకున్నప్పుడు, మెడ మీద కరిచి అలా పట్టుకున్నప్పుడు పిల్లలకు రక్తం గారడం కానీ, గాయం అవడం కానీ, ఇబ్బంది కలగడం కానీ ఏమీ ఉండదు. అంత జాగ్రత్తగా పట్టుకొని మరీ తీసుకెళ్తుంది. మనం గనక ఆ తల్లి పిల్లి నోట్లో వేలు పెట్టామా అంతే, వేలు కట్ అయిపోతుంది అక్కడికి. పదును అలా ఉంటుంది పళ్ళల్లో. కానీ పిల్లల్ని మాత్రం అంత జాగ్రత్తగా తీసుకెళ్తుంది. భగవానుడు కూడా అలాంటివాడే. దీన్ని మార్జాల కిశోర న్యాయము అంటాం. నేను భగవానునికి చెందినవాణ్ణి అన్న విషయం మనకు తెలిస్తే చాలు. భక్తిగా ఉండొద్దు అని కాదు, కర్మ చేయొద్దని కాదు, భక్తి ఉండాలి, కర్మ చేయాలి, జ్ఞానము ఉండాలి. అందుకే కదా మన పక్షుల గురించి మనం మాట్లాడుకున్నాం. జ్ఞానము కర్మ చెరో రెక్కలుగా కలిగి ఉంటాయి పక్షులు అని. అలా మనము పక్షుల్ని అర్థం చేసుకోవాలి అని చెప్పి మనం చెప్పుకున్నాం. భక్తి ఉండాల్సిందే, కర్మ చేయాల్సిందే, అన్నీ చేయాల్సిందే. కానీ మనం అనుకోవాల్సింది ఏమిటి అంటే, నేనేదో చేస్తున్నాను కాబట్టి భగవంతుడు నాకు లభిస్తున్నాడు అని అనుకోకండి. నేను ఈ కర్మ చేస్తున్నాను కాబట్టి నాకు భగవంతుడు లభిస్తున్నాడు అనుకోకండి. నేను ఈ భక్తి ఇవన్నీ చేస్తున్నాను కాబట్టి నాకు లభిస్తున్నాడు అని చెప్పి అనుకోకండి.
ఆయన మనకు లభించాలి అని ఆయన అనుకున్నాడు కాబట్టి పూర్తిగా ఆయన చేతుల్లో ఉంది. ఆయన పూర్తి స్వతంత్రుడు. ఆయన దయ వల్ల మనకు ఆయన లభిస్తూ ఉన్నాడు అని అనుకోండి అని చెప్తూ ఉన్నారు పూర్వాచార్యులు. అయితే దీనికి విరుద్ధంగా ఇంకొకటి ఉన్నది, దాన్ని మర్కట కిశోర న్యాయము అంటాం. లేదండి, మనమే భగవంతుని గట్టిగా పట్టుకుంటే అప్పుడే ఆయన మన గురించి ఆలోచిస్తాడు, మనం భగవంతుని పట్టుకోకపోతే ఎలా అని ఆలోచించేదే మర్కట కిశోర న్యాయము. కోతి ఒక చెట్టు మీద నుంచి మరో చెట్టు మీదకి దూకుతూ ఉంటుంది స్వతంత్రంగా, కానీ ఆ కోతి పిల్ల గట్టిగా కోతిని పట్టుకొని ఉంటుంది. అవునా? కోతి పిల్ల గనక చెయ్యి వదిలేసిందా అది ఎక్కడ పడుతుందో తెలియదు కింద. దీన్ని మర్కట కిశోర న్యాయము అంటాం. మార్జాల కిశోర న్యాయము, మర్కట కిశోర న్యాయము, ఇదన్నమాట థాట్ ప్రాసెస్లో డిఫరెన్స్. సరేనా? ఇక Andal అమ్మవారు భగవంతుడే మనకు మార్గము, భగవంతుడే మనకు లక్ష్యము అని చెప్పి సెలవిస్తూ ఉన్నారు. ఆ భగవంతుణ్ణి మనం పొందాలి అని చెప్పి అనుకుంటే మన స్వార్థం కోసం మనం పొందాలి అని ప్రయత్నం చేయకూడదు. ఈ వ్రతం కూడా మనం దేనికోసం చేస్తున్నాము? భగవంతుడు నాకు కావాలి అని చెప్పి అనుకుంటే నేను కూర్చొని విడిగా ధ్యానం చేసుకుంటాను, భక్తిగా ఏదో చదువుతాను, పరమాత్మకు సంబంధించిన ఒక వ్రతం చేస్తాను, అయిపోయింది, నాకు భగవంతుడు దొరుకుతాడు అనుకుంటే కాదు. లోకహితం కోసం మనం ఈ వ్రతం చేస్తున్నాము. లోకహితం కోసం ఇతరులను మనం నిద్రలేపుతూ ఉన్నాము. భగవంతుడు ఉన్నాడయా చూడండి, భగవంతుని వైపు కాస్త అలా తెలుసుకోండి, ఆ జ్ఞానాన్ని మీలో నింపుకోండి అని చెప్పడం కోసం ఈ వ్రతం చేస్తున్నాము. అదనమాట విషయం.